జమియా మస్జిద్ కమిటీ అలాగే ఈద్గా రెహమానియా కమిటీ రెండు కూడా వేయడం జరిగింది. రెండిట్లో కూడా చదువుకున్న వాళ్ళను, పెద్ద మనుషులను, అనుభవజ్ఞులను, అలాగే కొత్తగా అభివృద్ధి చేయాలి, జమా మసీద్ని కానీ ఈద్గాని కానీ అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళను ఏరి కోరి ఆ కమిటీలో చేర్చడం జరిగింది. ఈ కమిటీ రావడం పైన మహబూబ్నగర్ పట్టణంలోని మైనార్టీ సోదరులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలామంది కొత్త వాళ్లకు ఈ కమిటీలలో ఇన్ఫ్యాక్ట్ 90% కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దేవుణ్ణి ప్రార్థించే చోటు అందరికీ అవకాశం దొరకాలి అన్న ఆలోచనతోటి చాలామంది కొత్త వాళ్ళను, అనుభవజ్ఞులను, దైవ ప్రార్థనలో ఉండే వాళ్ళందరినీ కూడా ఈ కమిటీలలో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ కమిటీ వాళ్ళ పదవీ కాలంలో మసీదు నిర్మాణం కానీ, వ్యవహారం కానీ, అలాగే ఈద్గా నిర్మాణం వ్యవహారము మంచిగా పర్యవేక్షిస్తారని ఆశిస్తూ ఉన్నాం. జమా మసీద్కు 1.5 క్రోర్స్ మనం మంజూరు చేయడం జరిగింది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, రూమ్స్, పార్కింగ్ ఇవన్నిటి కోసం. అలాగే ఈద్గా కూడా అక్కడ లెవెలింగ్ చేయడము, కాంపౌండ్ వాల్ కట్టడము, వాటన్నిటి కోసం కూడా 1.5 క్రోర్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ పనులు వాళ్ళు మంచిగా పర్యవేక్షించి మన జమా మసీద్ కావచ్చు, ఈద్గా కావచ్చు, అన్ని సౌకర్యాలు కూడా ప్రార్థన చేసుకోవడానికి వచ్చే వాళ్ళకు కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఇది ఒక మంచి పరిణామం, దీన్ని ఇలాగే కొనసాగిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.